విద్యార్థుల తల్లిదండ్రులను భయభ్రాంతులకు గురి చేయడం మంచిది కాదు. మండల విద్యాశాఖ అధికారి. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం రుద్రంపల్లి గ్రామం. రుద్రంపల్లిలో ఉన్న పాఠశాలను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలగా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోగా, అందుకు సంబంధించి అక్కడ ప్రధానోపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రులు అయోమయానికి గురి అయ్యే విధంగా నడుచుకుంటున్నారని మండల విద్యాధికారి మరియు స్థానిక గ్రామ ఎంపీటీసీ సభ్యులు మమతా గారి భర్త మల్లికార్జున గారు ఈ విధంగా స్పందించారు. రుద్రంపల్లి పాఠశాల గురించి మండల విద్యాధికారి హెచ్ఎన్ తిప్పేస్వామి గారు మరియు గ్రామ ఎంపీటీసీ భర్త మల్లికార్జున గారి ద్వారా తెలుసుకుందాం.
నమస్తే. kundurpi మండలం రుద్రంపల్లి ఉన్నత పాఠశాలలో ఇటీవల స్కూల్ రీఆర్గనైజేషన్లో అది యూపీ స్కూల్ ఉండేది హై స్కూల్గా మార్చడం జరిగింది. టీచర్లు కూడా అక్కడ అలాట్ చేయడం జరిగింది. కానీ ప్రధాన ఉపాధ్యాయులు శివానంద రెడ్డి మరియు తర్వాత గ్రా గ్రామస్తులు కొంతమంది ఏం చేశారంటే, తల్లిదండ్రులు ఇక్కడ పదవ తరగతి రన్ అవుతుందా లేదా, చేసుకోవచ్చా లేదా అంటే ఇక్కడ ఎస్ఎస్సి కోడ్ రాదు మీకు, మళ్ళీ తర్వాత రాకోకుంటే మీరు రాసిస్తారా చెప్పడము మాటలు అవుతుంది కానీ చెప్పడం అందరూ చెప్తారు, చేతలు చేయాలని చెప్పేసి అంటున్నాడు. విలేజర్స్ అందరూ కూడా గ్రామస్తులు మరియు తర్వాత కొంతమంది పొలిటికల్ లీడర్లు అందరూ కూడా ఎంఈఓగా నన్ను వాళ్ళు విచారించగా ఎస్ఎస్సి కోడ్ ఖచ్చితంగా వస్తుంది, డిడిఓ కోడ్కి ఎస్ఎస్సి కోడ్కి ఏం సంబంధం లేదు, ఎస్ఎస్సి కోడ్ అయితే ఖచ్చితంగా అలాట్ అవుతుంది, పదవ తరగతి రన్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ప్రధాన ఉపాధ్యాయులు శివానందరెడ్డి గారు వచ్చి చెప్పడం అందరూ చెప్తారు కానీ ఇక్కడ చేతలు అయినా చేయాలి కదా, అవన్నీ రాసిస్తారా, మీరు రాసిస్తారా, గ్రామస్తులు రాసిస్తారా అని చెప్పేసి ఆయన ధిక్కరించి మాట్లాడడం జరిగింది. స్కూల్ రీఆర్గనైజేషన్ కమిటీలో స్కూల్ రీఆర్గనైజేషన్లో ఖచ్చితంగా ప్రతి పాఠశాల ఏదైతే ఉన్నత పాఠశాలగా మార్చినారో ఆ పాఠశాల ఖచ్చితంగా పదవ తరగతి వరకు రన్ చేసుకోవచ్చు, అక్కడ ఎస్ఎస్సి కోడ్ కూడా వస్తుంది అని చెప్పేసి మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా గ్రామ ప్రజలకు, ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు కూడా తెలియజేసేది ఏమంటే ఎస్ఎస్సి కోడ్ ఖచ్చితంగా వస్తుంది, మీరు నిర్భయంగా పదవ తరగతి అక్కడ నడుపుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నాము. ప్రధానోపాధ్యాయులకి అంతగా డౌట్ ఉంటే మీరు ఖచ్చితంగా డిఈఓ గారి యొక్క సలహా మేరకు కూడా నడుపుకోవచ్చు. ఈ విషయము నేను దాదాపుగా పాఠశాల స్పెషల్గా సందర్శించినప్పుడు చెప్పాను, ఫోన్ ద్వారా చెప్పాము. ఈ పాటికి ఐదు సార్లు చెప్పినప్పటికీ ప్రధాన ఉపాధ్యాయులు కొంతమంది టీచర్లు ఇక్కడ పాఠశాలలో పదవ తరగతి నడుపుకోవడానికి వీల్లేదు, హాల్ టికెట్లు డౌన్లోడ్ కావు, మరియు తర్వాత ఎస్ఎస్సి కోడ్ రాదు. కాబట్టి విలేజర్స్ని మీరు రాసి ఇవ్వండి, రేపొద్దున ఏదన్నా అయితే మేం బాధ్యులం కాదు అని చెప్పేసి ఆ ప్రజల్ని, విద్యార్థుల తల్లిదండ్రుల ప్రజల్ని అయోమయానికి గురి చేసి భయభ్రాంతులకు గురి చేయడం మంచిది కాదని చెప్పేసి ప్రధానోపాధ్యాయుల గారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము. ఈ విధంగా మళ్ళీ తర్వాత తప్పుదోవ పట్టించినట్లయితే మీ పైన శాఖాపరమైన చర్యలకు మేము పై అధికారులకు సిఫార్సు చేయగలము. ధన్యవాదాలు.
నమస్కారం. రుద్రంపల్లి గ్రామంలో ఎంపీపీ స్కూలును జెడ్పిహెచ్ హై స్కూల్గా ప్రమోట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన హై స్కూల్ హెచ్ఎం గారు, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు, టీచర్సు వీరందరూ కలిసి మన ఊర్లో రుద్రంపల్లిలో హై స్కూల్ ఉండకూడదనే ఒక ఉద్దేశంతో పిల్లలను తల్లిదండ్రులను డైవర్ట్ చేసి మీకు హాల్ టికెట్ రాదు, ఐసీసీ కోడ్ రాదని భయపెడుతున్నారు. సార్, దయచేసి మేము చెప్పేది ఒకటి గమనించండి. మా పిల్లలు వేరే గ్రామానికి పోకుండా మా ఊర్లో హై స్కూల్ ఉందంటే చాలా సంతోషంగా ప్రజలందరూ మా గ్రామం నుంచి తల్లిదండ్రులు సంతోషపడుతున్నారు. మీరు దయచేసి మా పిల్లలకు చదువులు చెప్పించండి. పై అధికారులు ఎంఈఓ గారు, డిఈఓ గారు ఐసీసీ కోడ్ వస్తుంది, అన్ని హాల్ టికెట్లు అన్నీ వస్తాయి, ధైర్యంగా చెప్పించండి అని కూడా వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. మీరు కూడా అధికారులను గమనించి మీ అధికారులకు ఒక వాళ్ళకు కూడా మీ పై అధికారులను మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ధైర్యంగా మా ఉన్నత విద్యా విద్యను చదువును చెప్పించి మంచి ప్రో ప్రోత్సహించి మీరే ఒక ఒక కెప్టెన్గా మా గ్రామాన్ని అభివృద్ధి పరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.